ప్రిట్టి, ఇప్పుడు మనం పీటీఎంకి వెళ్ళిన దగ్గర మీ ఫ్రెండ్ మాట్లాడితే ఎందుకు మాట్లాడలేదు?
నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆమెతో నాకు గొడవ అయింది. ఇప్పుడు ఆమె మాట్లాడితే ఎందుకు మాట్లాడాలి?
అవునా, ఫిఫ్త్ క్లాస్లో గొడవ అయితే ఇప్పటివరకు మాట్లాడతలేవా?
అవునక్క.
అవునా, ఒకసారి బైబిల్ తీసుకో. ఒకసారి మత్తయి 6:14 తీయి. అక్కడ ఏముందో చదువు.
మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుష్యుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే, ఇతరుల తప్పులను మనం క్షమించినప్పుడు దేవుడు మన తప్పులను క్షమిస్తాడు. ఒకవేళ మనం ఇతరుల తప్పులను క్షమించకపోతే దేవుడు కూడా మన తప్పులను క్షమించడు.
సరే అక్క, రేపు నా ఫ్రెండ్ కలిస్తే నేనే వెళ్ళి తనతో మాట్లాడతా.
చూసారు కదా పిల్లలు, ఒకవేళ మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని హర్ట్ చేస్తే వాళ్ళతో మాట్లాడకుండా ఉండకుండా వాళ్ళు కలిసినప్పుడు మీరే వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి, ఓకేనా?